బేసిక్‌గా పెళ్ళైన తర్వాత డైవోర్స్ తీసుకోవాలనేది అందరికీ తెలుసు. బట్ ఈ మధ్య కాలంలో మ్యారేజే రద్దు అని ఒక పదం కొత్తగా వింటున్నాం. అసలు ఏంటి సార్ ఇది?
అంటే ఇప్పుడు మనకు భారతదేశంలో జనరల్గా ఏంటంటే మనది పెళ్ళైన తర్వాత అందరు ఏంటంటే మనం రకరకాల కారణాల వల్ల మనం పెళ్లి చేస్తుంటాం. అంటే పెద్దలు కూర్చున్న సంబంధం కావచ్చు, లవ్ మ్యారేజ్ కావచ్చు, ఇంకా ఇతర విషయాలలో పెళ్లి జరిగిన తర్వాత ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండలేనప్పుడు, ఒక ఇంటి కింద ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండలేనప్పుడు ఏం చేస్తారంటే డైవర్స్ అప్లై చేసుకుంటారు.
హ్మ్.
Either of the party వెళ్ళి, సార్ ఈ వ్యక్తితో నేను కలిసి ఉండలేని పరిస్థితి ఉంది కాబట్టి నాకు డైవర్స్ ఇమ్మని చెప్పేసి మనం కోర్టులో అప్లై చేసుకుంటే కోర్టు పరిశీలించి కలిసి ఉండలేని పరిస్థితి కనుక ఉంటే దానిపైన డైవర్స్ గ్రాంట్ చేసే అవకాశం ఉంటుంది.
okay. హ్మ్.
సో ఎక్కువ శాతం ఏంటంటే మనకు ఈ మ్యారేజ్ లాస్ అనేటివి రీసెంట్గా ఎక్కువ గత 10-15 ఇయర్స్ నుంచి మాత్రమే మనకి ఇండియాలో పాపులర్ అయినాయి.
హ్మ్.
ఎందుకంటే డైవర్స్ రేషియో అనేది గత 10 to 15 years మధ్య కాలంలో బాగా పెరిగిపోయి కరోనా తర్వాత డ్రాస్టిక్ చేంజెస్, అంటే కరోనా తర్వాత విపరీతంగా పెరిగిపోయినాయి డైవర్స్ కేసెస్ ఇండియాలో విపరీతంగా.
హ్మ్.
సో అందరికీ జనరల్గా ఏంటంటే జనరల్ పబ్లిక్ కానీ అందరికీ తెలిసింది ఏంటంటే పెళ్ళైన తర్వాత ఆ వివాహం కనుక ఏ కారణం చేతనైనా వాళ్ళిద్దరికి పడకపోతే డైవర్స్ అనేది మాత్రమే తెలుసు.
హ్మ్.
కానీ ఒక పెళ్ళిలో ఒక లోపంతో కనుక ఏదైనా పెళ్ళి జరిగితే, అంటే జరిగే పెళ్ళిళ్ళనే కనుక మోసంతోనో లోపంతోనో అబద్ధాలతోనో కనుక పెళ్ళి జరిగితే ఆ పెళ్ళినే రద్దు చేయమని మనం కోర్టుకు వెళ్ళి అడగచ్చు.
ఓకే.
ఇప్పుడు ఎందుకంటే మనం పూర్వకాలంలో మనకు 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలని ఒక సామెత ఉండే.
అవును.
ఓకే, అప్పుడు ఏంటంటే అందరికీ సర్దుకపోయే గుణం ఉంటుండే. సర్దుకపోయే గుణం ఉంటుండే కాబట్టి ఇక ప్రతీది మనం చెప్పి చేస్తే వర్కౌట్ కాదు కాబట్టి ఏమన్నా చిన్న చిన్న అబద్ధాలు ఉన్నా కూడా చెప్పి పెళ్లి చేస్తే తర్వాత సర్దుకపోతారులే వీళ్ళు, పెళ్ళి అయిన తర్వాత సర్దుకపోతారులే అని చెప్పేసి ఒక రకమైన కల్చర్ ఉంటుండే మనకు అప్పుడు.
హ్మ్. అవును.
అప్పుడు సమాజం అంటే భయము, పెద్దలంటే గౌరవము, కుటుంబ వ్యవస్థ, కుటుంబ వ్యవస్థ భర్త కానీ భార్య కానీ కుటుంబ వ్యవస్థ మీద ఒక గట్టి నమ్మకం, భార్యాభర్తల బంధం మీద మంచి అభిప్రాయం, ఇవన్నీ ఉంటుండే కాబట్టి అప్పుడు అబద్ధాలు ఆడి పెళ్లి చేసినా కూడా పెళ్లి తర్వాత అబద్ధాలని తెలిసినా కూడా సదరకపోతుండే.
ముఖ్యంగా భర్త అంటే గౌరవం. <laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి సమాజం కూడా నిలబడుతుండే, రకరకాలు నిలబడుతుండే, అయిపోతుండే. ఇప్పుడు ఏంది అంటే నువ్వు ఒక అబద్ధం ఆడి పెళ్లి చేసినా కూడా అది సెట్ కావటం లేదు.
హ్మ్.
సో ఈ ఈ ఈ మధ్యకాలంలో జరిగే పెళ్ళిళ్ళన్నీ ఏంటంటే అబద్ధాలతోనే జరుగుతున్నాయి పెళ్ళిళ్ళన్నీ. ఎందుకంటే జాబ్ గురించి అబద్ధం చెప్పటం, లేకపోతే అనారోగ్య సమస్యలు ఉంటే అబద్ధం చెప్పటం, శాలరీ గురించి అబద్ధం చెప్పటం, రోగాలు ఉంటే దాచి అబద్ధాలు చెప్పటం, లేకపోతే పెళ్ళికి ముందున్న ఎఫైర్స్, పెళ్ళికి ముందు కానీ పెళ్ళి తర్వాత కానీ ఎఫైర్స్ ఉండి, లేకపోతే ఇట్లా అంటే ఫస్ట్ మ్యారేజ్ గురించి అబద్ధాలు.
అవును. సాలరీ గురించి అబద్ధం చెప్పడం. హ్మ్. ఫస్ట్ మ్యారేజ్ గురించి దాచడం.
అంటే కొంతమంది ఫస్ట్ మ్యారేజ్ జరిగినా కూడా
హ్మ్.
ఫస్ట్ మ్యారేజ్ జరిగినా కూడా చెప్పకుండా పెళ్లి చేయడం, అట్లా ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి.
హ్మ్. అవును.
సో ఇవి జరిగినప్పుడు ఏమైందంటే ఇప్పుడు దూరం దూరంగా ఉన్నప్పుడు అవి బయటపడవు. ఒక ఇంటి కింద నివసించేటప్పుడు అవి బయటపడతాయి.
అవును.
ఓకే, ఆ ఇంటి కింద నివసించేటప్పుడు బయటపడ్డప్పుడు ఏంటంటే ఆపోజిట్ పార్టీకి ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది, అయ్యా నేను ఈ పెళ్ళి అబద్ధంతో చేసుకున్నానా అనే ఒక భావన వాళ్ళని చంపేస్తుంటుంది. ఓకే, ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయి అబద్ధం ఆడి పెళ్లి చేసుకున్నారు అనుకో, ఇప్పుడు మా దగ్గర వచ్చే రెగ్యులర్ కేసులు ఉంటాయి.
హ్మ్.
ఈ కాలేజ్ టైంలలో వీళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు ఎక్కువ.
హ్మ్. ఓకే.
ఈ చదివేటప్పుడు ఏంటంటే వీళ్ళు లేచిపోయి పెళ్లి చేసుకోవడం, ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, వీళ్ళు ఒక ఫ్యాన్సీ వాళ్ళు ఉంటారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఇంట్లో తెలుస్తుంది.
హ్మ్.
ఇంట్లో తెలియగానే ఏం చేస్తారు, వాళ్ళని ఏదో రకంగా విడగొట్టేసి డైవర్స్ తీసి విడగొట్టేస్తారు సక్సెస్ఫుల్గా.
ఓకే.
తర్వాత వీళ్ళు కొంతకాలానికి ఒక 4 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు ఎప్పుడో మళ్ళీ వీళ్ళు పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
ఈ పెళ్లి చేసుకున్నప్పుడు కాలేజీ జరిగిన సంఘటన చెప్పేసేవారు, చెప్తే పెళ్లి కాదని, కానీ ఏదో రకంగా బయటపడిపోతుంది.
హ్మ్. అవును.
ఆ బయటపడ్డప్పుడు ఆ ఎదుటి వ్యక్తి తట్టుకోలేరు. అరే అబద్ధం ఆడి నాకు పెళ్లి చేసిండ్రు, ఆ వ్యక్తిని ఎట్లా నివసించాలా నేను అనేది వాళ్ళకు ఒక మైండ్లో పడిపోతుంది. కొంతమంది వాళ్ళకున్న డిసీజెస్ అంటే జబ్బుల గురించి చెప్పరు.
హ్మ్.
ఓకే, జబ్బుల గురించి చెప్పరు. కొంతమందికి మానసికరమైన జబ్బులు ఉండిపోయి వాళ్ళు దొంగతనంగా టాబ్లెట్స్ వేసుకుంటారు.
అవును.
కొంతమందికి రకరకాల దొంగతనంగా టాబ్లెట్లు వేసుకుంటారు, దొరికిపోతారు.
హ్మ్.
ఓకే, అట్లా. సో ఎప్పుడైతే మనం ఏం చెప్తాం ఏంటంటే, నీకు పెళ్ళిలో గనక మీరు అబద్ధాలాడి లేకపోతే మోసం చేసి అబద్ధాలాడి కోర్షియన్ బలవంతంగా పెళ్లి చేసినా కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు మనం.
ఓకే.
బలవంతంగా మనకు మన ఇష్టానికి ఎగెనిస్ట్ పెళ్లి చేసినా కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో చాలామందికి డైవర్స్ గురించే తెలుసు, కానీ పెళ్ళి అబద్ధమాడి లేకపోతే మోసం చేసి దాచిపెట్టి బలవంతంగా ఇట్లాంటి ఏ పెళ్ళి చేసినా కూడా ఈ పెళ్ళి నాకు వద్దు, ఈ పెళ్ళిని రద్దు చేయండి అని అడిగే అధికారం ఆ జంటలకు ఉంటుంది.
ఓకే.
వాళ్ళు డైరెక్ట్ కోర్టుకు వెళ్ళి ఈ పెళ్ళిని రద్దు చేయండి అని చెప్పేసి annulment ఆఫ్ మ్యారేజ్ అంటాం దాన్ని.
హ్మ్. అంటే
అంటే నా మ్యారేజ్ని annulment చేయండి అని అడిగి, ఇద్దరు కాదు ఒకలే,
ఇద్దరి అంగీకారం అవసరం లేదు.
ఇద్దరు అంగీకారం అవుతుంది, మ్యూచువల్ డైవర్స్ అవుతుంది కదా.
హ్మ్.
ఇద్దరు కనుక కలిసి నివసించొద్దు అనుకుంటే మ్యూచువల్ డైవర్స్ అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు సింపుల్ లాజిక్ ఏమైందంటే, మోసం చేసి పెళ్ళిలోకి వచ్చిన తర్వాత వాళ్ళు డైవర్స్ ఎట్లా తీసుకుంటారు?
హ్మ్.
ఇద్దరు కలిసి డైవర్స్ తీసుకునేటట్టుంటే నీకు మ్యారేజ్ జరగదు కదా.
అవును.
ఇప్పుడు ఒక అబ్బాయి, సపోజ్ ఒక అబ్బాయి ఉండి అనుకుందాం, నాకు గవర్నమెంట్ జాబ్ ఉంది, లేకపోతే నేను ఇంత సంపాదిస్తున్నా అని చెప్పి పెళ్లి చేసుకుంటాడు అనుకుందాం.
హ్మ్.
చేసుకున్న తర్వాత పెళ్లి తర్వాత తెలవంగానే మ్యూచువల్ డైవర్స్ అంటే ఇక పెళ్లి చేసుకోవడం ఎందుకు దాంట్లో?
హ్మ్.
సో ఆ ఎదుటి వ్యక్తి బాధపడతారు కాబట్టి ఆ ఒప్పుకోనప్పుడే ఐదర్ ఆఫ్ the party ఎవరైతే అన్యాయానికి గురైనలో వాళ్ళు కోర్టుకు వెళ్ళి annulment ఆఫ్ మ్యారేజ్ చేసుకుంటే నీకు కోర్టు పరిశీలించి, ఓహో ఈ పెళ్ళి మోసంతో జరిగింది, ఈ పెళ్ళి అబద్ధాలతో జరిగింది, ఈ పెళ్ళి దాచిపెట్టడం వల్ల జరిగింది, లేకపోతే అట్లాంటి రోగం ఉండటం వల్ల జరిగింది అనుకున్నప్పుడు రద్దు చేసే అవకాశం ఉంటుంది. సో మరి రెండింటికి తేడా ఏంది అనేది కూడా ఒక క్వశ్చన్ చాలా మందికి అర్థం కాదు.
అవును.
సార్ విడాకులకి రద్దుకు ఏముంది తేడా అని.
హ్మ్.
విడాకులు అంటేనేమో నువ్వు పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తున్నావు, పెళ్ళిని యాక్సెప్ట్ చేసి మీ ఇద్దరం భార్యాభర్తలమే, మేము కలిసి ఉండలేని పరిస్థితి ఉంది కాబట్టి విడిపోతున్నాం అనేది విడాకులు.
ఓకే.
రద్దు అంటే ఏంది? మాకు పెళ్ళి జరిగింది, మోసంతో జరిగింది కాబట్టి ఆ పెళ్ళిని రద్దు చేయండి, మీ ఇద్దరం భార్యాభర్తలం కాదు,
ఓకే.
మీ ఇద్దరం భార్యాభర్తలం కాదు, మీరిద్దరు మీ ఇద్దరం భార్యాభర్తలం కాదు, ఆ పెళ్ళి అనేది ఒక మోసంతో జరిగింది, అబద్ధాలతో జరిగింది, లేకపోతే బలవంతంగా పెళ్లి చేసిండ్రు కాబట్టి ఈ పెళ్ళినే రద్దు చేయండి, మీ ఇద్దరం భార్యాభర్తలం కాదు అని చెప్పేదే annulment ఆఫ్ మ్యారేజ్, అంటే వివాహాన్ని రద్దు చేసుకోవడం.
హ్మ్. ఓకే.
సో ఫస్ట్ దాంట్లోనేమో భార్యాభర్తల కింద గుర్తించబడి డైవర్స్ తీసుకుంటారు, రెండో దాంట్లో అసలు వీళ్ళు భార్యాభర్తలే కాదు, వీళ్ళ పెళ్ళినే రద్దు చేస్తున్నా అని చెప్పి ఆర్డర్ వస్తుంది.
హ్మ్.
సో రెండోది అది.